ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి హరే కృష్ణ, అందరికీ నమస్కారం. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు 256వ రోజుకు చేరుకున్నాము. నిన్న మనము ధృతరాష్ట్రుడు పాండవ పక్ష వీరులను భీమసేనుడిని చూసి భయపడడం జరుగుతుంది. ఇక ఈరోజు దుర్యోధనుడు సమాధానం ఇవ్వడం గురించి తెలుసుకుందాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. ఇదంతా విన్న దుర్యోధనుడు అన్నాడు, మహారాజా, మీరు భయపడకండి. మా విషయంలో మీరు ఏమీ బాధపడవలసిన అవసరం లేదు. మాకు చాలినంత శక్తి ఉంది. శత్రువులను యుద్ధంలో ఓడించగలము. ఇంద్రప్రస్థానికి కొద్ది దూరంలో అరణ్యవాసం చేస్తున్న పాండవుల వద్దకు వెళ్లి శ్రీకృష్ణుడు పెద్ద సైన్యంతో వచ్చినప్పుడు కేకేయరాజు, దృష్టకేతువు, దృష్టద్యుమ్నుడు, ఇంకా పాండవులకు సహాయకులైన వారు, ఇతర మహారథులు కూడా అక్కడ ఒక చోటుకు చేరారు. వారందరూ మమ్మల్ని, కౌరవులందరినీ చాలా నిందించారు. వారు కుటుంబ సహితంగా మిమ్మల్ని నాశనం చేయడానికి మొగ్గు చూపారు. పాండవులకు వారి రాజ్యాన్ని తిరిగి ఇప్పించాలని అభిప్రాయపడ్డారు కూడా. ఈ సంగతి నా చెవిలో పడగానే బంధునాశనం జరుగుతుందని శంకించి నేను భీష్మ, ద్రోణ, కృపాచార్యులకు ఈ వార్తను తెలియజేశాను. అప్పుడు నాకు పాండవులే ఇక రాజసింహాసనం అధిష్టారనే విషయమే గోచరించింది. నేను వారితో, శ్రీకృష్ణుడైతే మనందరినీ అన్ని విధాలా నాశనం చేసి యుధిష్ఠిరుడినే కౌరవులకు ఏకశ్ఛత్రుడైన రాజుగా చేయాలనుకుంటున్నాడు. ఈ స్థితిలో మేమేం చేయాలి చెప్పండి? వారి ముందు తలవంచాలా, భయపడి పారిపోవాలా, లేక ప్రాణాల మీద ఆశ వదులుకొని యుద్ధం చేయాలా? యుధిష్ఠిరునితో యుద్ధం చేస్తే నిశ్చయంగా మనమే పరాజయం పాలవుతాము. ఎందుకంటే రాజులందరూ అటువైపే ఉన్నారు. మన మీద దేశ ప్రజలకు కూడా సంతృప్తి లేదు. మిత్రులు కూడా కోపంగా ఉన్నారు. రాజులందరూ, దేశ ప్రజలు కూడా మనకు మంచి చెడులు చెబుతున్నారు అని అన్నాడు.
నా ఆ మాటలు విని ద్రోణాచార్యుడు, భీష్ముడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, రాజా నువ్వు భయపడకు, మేము యుద్ధరంగంలో నిలబడితే శత్రువులు మమ్మల్ని జయించలేరు. మాలో ఒక్కొక్కరము ఒంటరిగానే రాజులను జయించగలము. రాని చూద్దాము, మేము మా వాడి బాణాలతో వారి యొక్క గర్వాన్నంతా పోగొడతాము అన్నారు. ఆ సమయంలో మహాతేజస్వి అయిన ద్రోణాచార్యుడు మొదలైన వారు అలాగే నిశ్చయించారు. మొదట్లో అయితే ఈ రాజ్యమంతా మన శత్రువుల ఆధీనంలోనే ఉంది, కానీ ఇప్పుడు అంతా మన చేతుల్లోనే ఉంది. ఇదే కాక ఇక్కడ చేరియున్న రాజులందరూ కూడా మన సుఖదుఖాలను తమవిగానే భావిస్తున్నారు. సమయం వచ్చినప్పుడు వీరు నా కోసం అగ్నిలో కూడా ప్రవేశించగలరు, సముద్రంలో కూడా దూకగలరు. ఇది నిశ్చయమని నమ్మండి. శత్రువుల గురించి మీరు చాలా గొప్ప గొప్ప మాటలు వినడంతో విలపిస్తున్నారు, కానీ పైగా దుఃఖంతో పిచ్చివారులా అయిపోయారు. అది చూచి ఈ రాజులందరూ మిమ్మల్ని పరిహసిస్తున్నారు. ఇక్కడున్న వారిలో ప్రతి ఒక్క రాజు పాండవులను ఎదిరించడంలో తమను తాము సమర్థులుగా భావిస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని లొంగదీసుకున్న భయాన్ని దూరం చేసుకోండి. మహారాజా, ఈనాడు యుధిష్ఠిరుడు కూడా నా ప్రభావానికి ఎంతగా భయపడుతున్నాడంటే అతడు పట్టణాలు కాదని 5 గ్రామాలు మాత్రమే అడుగుతున్నాడు. కుంతిపుత్రుడు భీముడు చాలా బలవంతుడని మీరు అనుకుంటున్నారు, కానీ అది మీ భ్రమ మాత్రమే. ఇప్పటికీ మీకు నా ప్రభావం గురించి పూర్తిగా తెలియలేదు. ఈ భూమిపై గదాయుద్ధంలో నాతో సమానుడు ఇంతకు ముందు లేరు, ఇకపై ఉండబోరు. యుద్ధరంగంలో భీముని మీద నా గద పడిందంటే అతని అవయవాలన్నీ నుగ్గు నుగ్గు అవుతాయి, అతడు చచ్చి నేల మీద పడతాడు. కాబట్టి ఈ మహాయుద్ధంలో మీరు భీమసేనుడి గురించి భయపడవలసిన అవసరం లేదు. మీరు చింతించకండి మహారాజా, నేను అతనిని తప్పకుండా చంపుతాను. అంతేకాదు, భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, అశ్వత్థామ, కర్ణుడు, భూరిశ్రవుడు, ప్రాగ్జ్యోతిష పురాధిపతి, శల్యుడు, జయద్రథుడు వీరంతా ఒక్కొక్క వీరుడు పాండవులను చంపడంలో సమర్థులే. ఇక అందరూ కలిసి వారి మీద దాడి చేస్తే అప్పుడు ఒక్క క్షణంలోనే వారిని యమసదనానికి పంపగలరు. గంగాదేవి గర్భాన పుట్టిన మహర్షి కల్పుడైన భీష్మ పితామహుడిని పరాక్రమాన్నైతే దేవతలు కూడా తట్టుకోలేరు. అంతేకాదు, అతనిని చంపగల వీరుడు ఈ లోకంలో ఎవరూ లేరు. ఎందుకంటే అతని తండ్రి శాంతనుడు అతనికి ప్రసన్నుడై నీవు కోరుకున్నప్పుడే నీకు మరణం సంభవిస్తుంది అని వరమిచ్చాడు. మరొక వీరుడు భరద్వాజ పుత్రుడైన ద్రోణుడు, అతని పుత్రుడు అశ్వత్థామ కూడా శస్త్రాశస్త్రాలలో పారంగతులు. కృపాచార్యుడిని కూడా ఎవరూ చంపలేరు. ఈ మహారథులందరూ దేవతలతో సమానమైన బలవంతులు. అర్జునుడైతే వీరిలో ఏ ఒక్కరి వైపు కన్ను ఎత్తి చూడలేడు. నేనైతే కర్ణుడిని కూడా భీష్మద్రోణ కృపాచార్యులతో సమానుడు అనే అనుకుంటున్నాను. సంసప్తక క్షత్రియుల దళం కూడా అంతటి పరాక్రమం కలదే. అర్జునుడిని చంపడానికి తాము చాలని వారు అనుకుంటున్నారు. కాబట్టి అతనిని చంపడానికి నేను కూడా వారినే వినియోగించాను.
రాజా, మీరు ఊరికే పాండవులంటే ఎందుకు ఇంతగా భయపడుతున్నారు చెప్పండి. పోనీ భీమసేనుడిని చంపితే ఇక మనతో యుద్ధం చేయగలిగిన వారు వారిలో ఎవరున్నారు? పోనీ మీకెవరైనా కనిపిస్తే చెప్పండి. శత్రు సైన్యంలో ఆ పాండవులు 5గురు అన్నదమ్ములు, దృష్టద్యుమ్నుడు, సాత్యకి, ఈ 7 వీరులే ప్రధాన బలం వారికి. కానీ మన వైపు భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, అశ్వత్థామ, కర్ణుడు, సోమదత్తుడు, బాహ్లికుడు, ప్రాగ్జ్యోతిషరాజు, శల్యుడు, అవంతిరాజు, విందానువిందుడు, జయద్రథుడు, దుశ్శాసనుడు, దుర్ముఖుడు, దుస్సుహుడు, శృతాయుడు, చిత్రసేనుడు, పురుమిత్రుడు, వివిసంతి, శలుడు, భూరిశ్రవుడు, వికర్ణుడు, వీరంతా గొప్ప గొప్ప వీరులు. 11 అక్షౌహిణీల సైన్యం మన వైపు పోగుపడింది. శత్రువుల వద్ద మనకంటే తక్కువగా అంటే కేవలం 7 అక్షౌహిణీల సైన్యం మాత్రమే ఉంది. ఇక మనకు ఓటమి ఎలా కలుగుతుంది? కాబట్టి ఈ అన్ని విషయాలను బట్టి నా సైన్యం యొక్క బలాన్ని, పాండవుల యొక్క బలహీనతలను గుర్తించి మీరు గాబరా పడకండి అని ధైర్యం చెప్పాడు దుర్యోధనుడు ధృతరాష్ట్ర మహారాజుకి. ఇలా చెప్పి దుర్యోధనుడు సమయానికి వచ్చే కార్యాలను తెలుసుకోవాలనే కోరికతో సంజయుడిని పిలిచి, సంజయ, నీవు పాండవులను అధికంగా ప్రశంసిస్తున్నావు కదా, సరే అర్జునుడి రథానికి ఉండే గుర్రాలు, ధ్వజాలు ఎలాంటివి చెప్పు అని అడిగాడు. అప్పుడు సంజయుడు అర్జునుడి యొక్క రథం గురించి ఈ విధంగా వివరిస్తున్నారనమాట. రాజా, ఆ రథం యొక్క ధ్వజం మీద దేవతల మాయతో అనేక రకాలైన దివ్యమైన బహుమూల్యమైన చిన్న పెద్ద మూర్తులను ఏర్పాటు చేశారు. పవననందనుడు హనుమంతుడు దాని మీద తన మూర్తిని స్థాపించాడు. ఆ ధ్వజం అన్ని వైపులకు ఒక యోజనం వరకు వ్యాపించి ఉంది. వృక్షాల కారణంగా దాని గమనంలో ఏమీ ఆటంకం కలగదు. విధాత యొక్క మాయ అలాంటిది. చిత్రరథుడు అనే గంధర్వుడి ఇచ్చిన వాయువేగం కల తెల్లని రంగు కల ఉత్తమ జాతి గుర్రాలు అర్జునుడి రథానికి కట్టబడి ఉన్నాయి. భూమి ఆకాశాలలో గాని స్వర్గంలో కానీ ఎక్కడా వాటి గమనానికి అడ్డు ఉండదు. వాటిలో ఏదైనా ఒకటి చనిపోతే వరప్రభావం వలన దాని స్థానంలో కొత్త గుర్రం పుట్టి ఆ 100 సంఖ్యకు ఎప్పుడు తక్కువ కాకుండా ఉంటుంది అని సమాధానం చెప్పాడు సంజయుడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.